అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. ఈ మధ్య రాష్ట్రంలో ఒక ఫేక్ ప్రచారం జరుగుతుంది. అదేంటంటే టీడీపీ ముస్లింలకు వ్యతిరేకము అని ఒక ఫేక్ ప్రచారం. టీడీపీ ఎప్పుడు ముస్లింలకు వ్యతిరేకం కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి బీజేపీతో అలయన్స్ చేసుకున్నప్పటికీ టీడీపీ ముస్లిమ్స్కి ఏం చేసింది ఒక్కసారి మీకు తెలిసినప్పటికీ ఈ ఫేక్ ప్రచారాలను ఎవరు కూడా దయచేసి నమ్మొద్దని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరు విమర్శ చేయొచ్చు. విమర్శ విమర్శ కోసమే కాకుండా అభివృద్ధి కోసం ఉన్నప్పుడు ఎవరి పైన అయితే మనం విమర్శ చేస్తున్నామో న్యాయం చేసినట్లు అవుద్ది. ఒకసారి మనం గతంలోకి వెళ్తే 2014 తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో కూడా సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. గతంలో తెలుగుదేశం ముస్లిం సోదరులకి ఏమి పథకాలు అమలు చేశారో చూద్దాం. నంబర్ 1, చంద్రన్న రంజాన్ తోఫా. రంజాన్ పండుగను సంతోషంగా చేసుకోవాలనే ఒక ఆకాంక్షతో చంద్రన్న 11.3 లక్షల కుటుంబాలకి 65.36 కోట్లతో ఇచ్చిన తోఫా రంజాన్ తోఫా. నంబర్ 2, ఇమాంలకు మౌజన్లకు గౌరవ వేతనం. 2017-18 బడ్జెట్లో 840.25 కోట్ల కేటాయింపు చేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఇమాంలకు గౌరవ వేతనం కింద 5,000, మౌజన్లకు గౌరవ వేతనం కింద 3,000. రికార్డు సృష్టించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే విభజన జరిగినప్పటికీ కూడా. నెంబర్ 3, రోష్ని పథకం. మైనారిటీ వితంతువులు, భర్త నుంచి విడాకులు పొందిన మహిళలు, అంగవైకల్య మహిళలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 75% సబ్సిడీతో 25,000 ఆర్థిక సహాయం చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. నంబర్ 4, తత్కాల్ పథకం. మైనారిటీ వితంతువులకు రుణ సదుపాయం అందజేసినటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. నంబర్ 5, ఆదరణ పథకం. ఆదరణ పథకం ద్వారా 10,000 నుంచి 25,000 వరకు ఆర్థిక సహాయం చిరు వ్యాపారులకు యూనిట్కి 25,000 సబ్సిడీ ఇచ్చినటువంటి ఘనత కూడా టీడీపీ ప్రభుత్వం. నంబర్ 6, యువతకు రుణ సహాయం. నిరుద్యోగ ముస్లిం యువతకు సబ్సిడీ ద్వారా రుణ సహాయం చేసినటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. నంబర్ 7, దుల్హన్ పథకం. ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ముస్లిం మైనారిటీ కుటుంబ యువతులకు దుల్హన్ పథకం ద్వారా 50,000 అమ్మాయి పేరిట బ్యాంకు ఖాతాలో చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం. దుల్హన్ పథకం కింద గత 2017లో 49.11 కోట్ల కేటాయిస్తే 9,822 మంది లబ్ధి పొందారు. అయితే 2018లో 60 కోట్లు కేటాయించారు. దీంతో 12,000 మంది ముస్లిం వధువులు లబ్ధి పొందారు. నంబర్ 8, మైనార్టీలకు ఫీజు రియంబర్స్మెంట్. 2016-17లో ఫీజు రియంబర్స్మెంట్ కింద 203.45 కోట్లు, మెయింటెనెన్స్ ఫీజు కింద 44.69 కోట్లు ఇస్తే 1,08,322 మంది విద్యార్థులు లబ్ధి పొందారు. అదేవిధంగా 2017-18లో ఫీజు రియంబర్స్మెంట్కు 225 కోట్లు, మెయింటెనెన్స్ ఫీజు కింద 60 కోట్లు కేటాయించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వం. నంబర్ 9, దుకాన్ మకాన్ పథకం. ఈ దుకాన్ మకాన్ పథకం కింద యూనిట్ విలువలో 50% గరిష్టంగా 1 లక్ష రూపాయల వరకు సబ్సిడీ ఆ రోజు ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. నంబర్ 10, మైనార్టీలకు ఎన్టీఆర్ విద్యోన్నతి. ఈ పథకం ద్వారా మైనార్టీ విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ఒక్కొక్కరికి 10 లక్షలు సాయం అందించినటువంటి ఘనత కూడా టీడీపీదే. దీనివల్ల 567 మంది ముస్లిం యువతి యువకుల్ని ప్రపంచంలో అన్ని దేశాలకు విద్యాభ్యాసం కోసం పంపించినటువంటి ఘనత కూడా టీడీపీ ప్రభుత్వం. నెంబర్ 11, హజ్ యాత్ర. గతంలో హజ్ యాత్రకు వెళ్ళాలంటే mumbai మీదుగా వెళ్ళేవారు. దీనిని గమనించినటువంటి టీడీపీ ప్రభుత్వం hyderabad లో హజ్ హౌస్ కట్టి అక్కడి నుంచే హజ్ యాత్రకు వెళ్ళడానికి ప్రత్యేక విమాన సర్వీసులు నడిపించింది. ముస్లిం సోదరులకు పవిత్ర మక్కా యాత్రకు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం కూడా అందించినటువంటి ఘనత టీడీపీ ప్రభుత్వందే. రాష్ట్ర విభజన తర్వాత కడపలో హజ్ హౌస్ నిర్మాణానికి 12 కోట్లు, విజయవాడలో హజ్ హౌస్ నిర్మాణానికి 11 కోట్లు మంజూరు చేసినటువంటి ఘనత కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది. నంబర్ 12, ఉర్దూ భాషాభివృద్ధి. సమైకాంధ్రలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పుడే hyderabad లో కేంద్రీయ ఉర్దూ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసింది ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం. విభజన తర్వాత కర్నూలులో ఉర్దూ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసింది ఎవరు? టీడీపీ ప్రభుత్వం. 2014లో ఏపీలోని 13 జిల్లాలో ఉర్దూని రెండో భాషగా ప్రకటించినటువంటి ప్రభుత్వం ఏది? టీడీపీ ప్రభుత్వం. ఉర్దూ భాష అభివృద్ధికి 20 కోట్లు కేటాయింపు చేసిన ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం. నెంబర్ 13, ఇకపోతే మైనారిటీ సంక్షేమం. గతంలో మైనారిటీ కార్పొరేషన్ తీసుకొచ్చింది ఎవరు? స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. విభజన తర్వాత ఏడాదికి సగటున 80 కోట్లు, 5 ఏళ్లలో 400 కోట్లు వ్యయం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అసలు మైనార్టీ కమిషన్ తీసుకొచ్చింది ఎవరంటే తెలుగుదేశం ప్రభుత్వం. మైనార్టీల మనోభావాలను టీడీపీ గౌరవించిందే కాబట్టి 225 షాదీఖానాలు, 316 దర్గాల మరమ్మతులకు, 1385 మసీదుల నిర్మాణానికి, 43 కబరస్థానాలకు, 65 ఈద్గాలకు, 164 ముస్లిం ప్రార్థనా మందిరాలకు నిర్మాణానికి విడుదల చేసినటువంటి ప్రభుత్వం కూడా టీడీపీని. టీడీపీ ఎప్పుడు కూడా హరిజన, గిరిజన, బలహీన, బడుగు, మైనార్టీ వర్గాల సామాజిక వేదిక తప్ప వీళ్ళని ఎప్పుడు కూడా చిన్న చూపు చూసేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా టీడీపీ వైపునే ఉన్నారు. టీడీపీ అభివృద్ధికి మారుపేరు కాబట్టి ఎవరు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఎవరు చేయలేదనేది ప్రజలకే వదిలేస్తున్నాను. Thank you very much.